అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం ఇరవై ఒకటవ భాగం. రచన సలీం గారు. అయ్యో, మీ తాతగారు ఒప్పుకుంటే ఎంత బాగుండేదో కదా, బాధపడుతూ అన్నాడు. ఒప్పుకోరు, మా వాళ్ళల్లో ఇలాంటి పట్టింపులు చాలా బలంగా ఉంటాయి అంది. మొదటి సెమిస్టర్ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. సాగర్ చాలా పట్టుదలగా చదువుతున్నాడు. తనకే యూనివర్సిటీ ఫస్ట్ రావాలి. తనకు సెకండ్ ప్లేస్ ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఎంత చదువుతున్నా వారానికి ఒక్కసారి సంధ్యను కలవటం మాత్రం మానలేకపోతున్నాడు. అదొక ఎనర్జీ టానిక్ లాగా తన కొత్త శక్తినిస్తోంది. తన నరాల్లో చైతన్యాన్ని నింపుతోంది. ఆమె పక్కన ఉంటే ఆమె వైపే చూస్తూ ఆమె మాటల్ని వింటూ ఎన్ని యుగాలైనా ఉండిపోవాలనిపిస్తోంది. ఆమెను హాస్టల్లో వదిలి వచ్చేశాక శూన్యాన్ని మోస్తున్నట్టుగా ఏదో వెలితిగా ఉంటోంది. పాఠాలు వింటున్నా, పుస్తకాలు చదువుతున్నా మనసులో ఒక మూల ఆమె జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. అతనికి మధ్య తను ప్రేమలో పడినట్టుగా తెలుస్తోంది. సంధ్య అతను జపించే తారక మంత్రం అయిపోయింది. కానీ ఆ విషయం సంధ్యకి చెప్పాలంటే భయం వేస్తోంది. ఫియర్ ఆఫ్ రిజెక్షన్, తిరస్కారాన్ని పొందాల్సి వస్తుందేమో అన్న భయం. తీరా చెప్పాక నువ్వు మంచివాడివని, నీతో స్నేహం చేస్తే ఇంత తప్పుగా ఆలోచిస్తావా అని సంధ్య ఎక్కడ దూరమైపోతుందో అన్న భయం. తను కూడా ఉమలాగా నీలాంటి అవిటివాణ్ణి నాలాంటి అందమైన అమ్మాయి ప్రేమిస్తుందని ఎలా అనుకున్నావు అంటూ చీత్కరిస్తుందని భయం. ఇలాంటి భయం వేసినప్పుడల్లా తనకు తాను ఎన్నిసార్లు ధైర్యం చెప్పుకున్నాడో సంధ్య అంత కుసంస్కారి కాదు అని. ఏమైనప్పటికీ తన ప్రేమను బహిర్గతపరిచి ఆమెను దూరం చేసుకోవటం కన్నా మనసులోనే ఆమెను ఆరాధిస్తూ తన ప్రేమను ఇలా హృదయంలోనే దాచుకోవటం మంచిదనే నిర్ణయానికి వచ్చాడు. పరీక్షలు మరో వారం రోజుల్లో ఉన్నాయి. చదువుకుంటున్న సాగర్ దగ్గరికి పక్క రూమ్లో ఉండే రామకృష్ణ వచ్చి, ఈరోజు నా బర్త్డే గురు, రాత్రికి పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వురా అన్నాడు. రామకృష్ణ కూడా కాకినాడ బ్యాచే. మనిషి ఎత్తుగా లావుగా చిన్న సైజు రాక్షసుల్లా ఉంటాడు. హాస్టల్లో చేరిన కొన్ని రోజుల్లోనే సాగర్కి అర్థమైంది అతని ఆకారమే కాదు గుణం కూడా తామస గుణమే అని. అతను ఎదురుపడినప్పుడల్లా సాగర్కి అనాయాసంగానే చిన్నప్పటి సీను గుర్తొచ్చి భయమేస్తూ ఉంటుంది. తనను చూసినప్పుడల్లా అతని మొహంలో ఒక ఎగతాళి నవ్వు ప్రత్యక్షం అవుతుంది. మొదట తన కాళ్ల వైపు చూసి తర్వాత తన మొహం వైపు చూస్తూ మాట్లాడతాడు. క్లాసు వదిలాక బయట ఆవారాలాగా తిరుగుతూ ఉంటాడు. ఎత్తుగా లావుగా ఉంటాడు కాబట్టి గూండాలనే చలాయించుకుంటూ ఉంటాడు. గూండాలాగే గ్యాంగ్లోని మిగతా సభ్యులు అతన్ని బండోడా అని నిక్నేమ్తో పిలుస్తూ ఉంటారు. సారీ రామకృష్ణ, నేను పార్టీకి రాలేను, ఎనీవే హ్యాపీ బర్త్డే అంటూ సాగర్ అతనికి శుభాకాంక్షలు తెలియజేశాడు.
పార్టీ అంటే ఎక్కడో కాదు గురు, మా రూమ్లోనే, జస్ట్ బీర్ బజ్జీలు. నేను తాగను, ప్లీజ్ ఏమనుకోకు అన్నాడు సాగర్. సరే నీ ఇష్టం గురు అంటూ వెళ్లే ముందు సాగర్ పాదాల వైపు వంకరగా చూసి వెళ్ళిపోయాడు. సాగర్ తన అనుభవంలో తెలుసుకున్న విషయం ఏమిటంటే, కొందరికి కాళ్ళు చేతిలో వంకరగా ఉంటాయి. అవి వంకరగా ఉన్నట్టు బాహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ బయటికి కనిపించని వంకర్లు చాలామందికి ఉంటాయి. కొందరి చూపు వంకరగా ఉంటే మరికొందరి బుద్ధి వంకరగా ఉంటుంది. కొందరి పలుకు వంకరగా ఉంటే మరికొందరి నడత వంకరగా ఉంటుంది. రామకృష్ణ తనని గురువు అని పిలవటం కూడా సాగర్కి ఇష్టం ఉండదు. కానీ అలా పిలవద్దని చెప్పలేని బలహీనత అతంది. రాత్రి ఏడింటి నుంచే పక్క రూంలో తాగడం మొదలెట్టారు. రామకృష్ణ, రాజుబాబు, కేపీ అనబల పిలవబడే కృష్ణప్రసాద్, ఫణిశేఖర్, విస్సు అనబడే విశ్వనాథం. ఇందులో రాజుబాబు, ఫణిశేఖర్ తప్ప మిగతా వాళ్ళందరూ కాకినాడ నుంచి వచ్చిన వాళ్లే. రవిశంకర్ కూడా కాకినాడలో వాళ్లతో పాటు చదువుకున్న వాడైనప్పటికీ ఇలాంటి విషయాల్లో వాళ్లతో కలవనంత బుద్ధిమంతుడు. ఏదో మొరటి జోకుకి పెద్దగా నవ్వుతూ తాగుతున్నారు. గొడవ గొడవగా ఉంది. ఎంత ప్రయత్నించినా సాగర్కి చదువు మీద దృష్టి నిలవటం లేదు. అలాగని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అల్లరి చేయొద్దని చెప్పలేడు. ఎనిమిదిన్నరకి అందరూ మెస్కు వెళ్ళారు. సాగర్ కూడా రవిశంకర్తో కలిసి మెస్కెళ్ళి భోంచేసి వచ్చాడు. పది దాటింది. పదిన్నరకి సుబ్బారెడ్డి బాత్రూంకి వెళ్ళొచ్చాడు. బాత్రూంకి వెళ్ళాలంటే పక్క రూమ్ పైనుంచే వెళ్ళాలి. పక్క రూంలో అమ్మాయి ఉంది. రూంలోని అందరూ వినేలా అన్నాడు సుబ్బారెడ్డి. ఎలా ఉంది, బాగుందా? ఈశ్వర్రావు కుతూహలంగా అడిగాడు. ఏమో, కొద్దిగా తెరిచి ఉన్న తలుపులోంచి ఆమె వీపు మాత్రమే కనిపించింది అన్నాడు సుబ్బారెడ్డి. వెళ్ళి చూసొద్దాం పద అంటూ లేచాడు ఈశ్వర్రావు. సాగర్ వైపు తిరిగి నువ్వు రా అన్నాడు. ఆ అమ్మాయి ఎలా ఉందో చూడాలన్న ఆసక్తి ఏమిటో సాగర్కి అర్థం కాలేదు. బహుశా ఒళ్ళమ్ముకునే ఆడది ఎలా ఉంటుందో చూడాలన్న కుతూహలం కావచ్చు. నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అన్నాడు. రవిశంకర్ కూడా రానని చెప్పాడు. ఇప్పుడు పక్క గదిలోంచి గాజుల శబ్దం వినిపిస్తోంది. దాంతోపాటు అప్పుడప్పుడు ఒక ఆడదాని గొంతు, సన్నటి నవ్వు కూడా మందర స్థాయిలో వినిపిస్తున్నాయి. సుబ్బారెడ్డి, ఈశ్వర్రావు కలిసి పక్క గదిలోకి వెళ్ళి చూసొచ్చాక ఒకటే నవ్వు. సుబ్బారెడ్డి పొట్ట పట్టుకుని నవ్వుతూ, అమ్మాయి కాదు సాగర్, నలుగురు పిల్లల తల్లిలా ఉంది అన్నాడు. ఈజీగా నలభై ఏళ్లుంటాయి, నల్లగా మొరటుగా ఉంది, చీప్గా దొరికిందని పిలుచుకొచ్చినట్టున్నాడు రామకృష్ణ అన్నాడు ఈశ్వర్రావు. మనం చూడటానికి వచ్చామంటే అది ఏమందో చెప్పు అన్నాడు ఈశ్వర్రావుతో సుబ్బారెడ్డి. వాళ్ళ నాన్న మోతుబరి, పొలంలో పనిచేసే వాళ్ళని వాడు అది అంటాం వాళ్ళ నాన్నతో పాటు ఇతనికి కూడా అలవాటైనట్టుంది. ఆమెను అది అంటాం అగౌరవపరచడం సాగర్కి నచ్చలేదు. బతుకు తెరువు కోసం శరీరాన్ని అమ్ముకుంటున్నంత మాత్రాన ఆమెను నీచంగా సంబోధించే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు అనుకున్నాడు. చూడటానికి వచ్చారా, చేయటానికి కాదా అంటూ ఎగతాళిగా నవ్వింది సాగర్ అన్నాడు ఈశ్వర్రావు కూడా అదో పెద్ద జోక్ అయినట్టు నవ్వుతూ. ఆ రాత్రి పన్నెండు దాటినా పక్క రూములోంచి గాజుల శబ్దాలు నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి.
ఇక మొదటి సెమిస్టర్ పరీక్షలు చాలా బాగా రాశాడు. పది రోజులు సెలవులు ఇచ్చారు. అఫ్జల్ ఆహ్వానం గుర్తొచ్చి నేరుగా ప్రొద్దుటూరు బయలుదేరాడు. ప్రయాణానికి ఒకరోజు ముందు సంధ్యను కలుసుకుని ఊరెళ్తున్నట్టు చెప్పాడు. ఆమెకు అఫ్జల్ గురించి పూర్తిగా చెప్పి ఉండడంతో, నీ ప్రాణ స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నావుగా, ఎంజాయ్ చెయ్యి. అతను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు రూమ్లోనే బందీ అయి కూర్చోకు, చుట్టుపక్కల వాళ్ళతో పరిచయం చేసుకో, నవ్వుతూ పలకరించు, వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కో, ఉదయం లేచాక వాళ్ళు ఎవరైనా ఎదురు పడితే విష్ చెయ్యి, కబుర్లు చెప్పు, వాళ్ళు చెప్పేది విను, అర్థమైందా అంది. సాగర్ బుద్ధిమంతుల్లా తల ఊపాడు. త్రోవగుంటలో ఉన్నట్టు వారికి దూరంగా కాకుండా జనావాసాల్లోనే ఒక శివాలయం ఉంది. దానిలో మూడు గది అద్దె గదులున్నాయి. వాటి మీద వచ్చే అద్దెను గుడి నిర్వహణ కోసం వాడతారు. వాటిల్లో ఒక గదిలో అఫ్జల్ మరో ట్రైనీతో కలిసి అద్దెకుంటున్నాడు. గది విశాలంగా ఉంది. దాన్ని ఆనుకుని స్నానాల గది, భోజనం మెస్లో చేస్తున్నట్ట. అక్కడ రెండు పూట్ల భోజనం పెడతారు. ఉదయం పూట టిఫిన్ మాత్రం బయట తినాల్సిందే. రూముకు దగ్గరలోనే అట్లు ఇడ్లీలు అమ్మే ఆవిడ దగ్గర అఫ్జల్ ఖాతా తెరిచాడు. హైదరాబాద్లోని శిథిల గృహంలో బతికిన బతుకు కన్నా నాణ్యమైన బతుకు బతుకుతున్నందుకు సాగర్కి సంతోషం వేసింది. భోజనం బాగుంది. కొసరి కొసరి వడ్డించే మెస్ యజమాని మీద అతని గౌరవం ఏర్పడింది. ఉదయం పూట అట్లు పోసే ఆమె వేసిచ్చే ఎర్రకారం దోశలు సాగర్కి బాగా నచ్చాయి. ఎర్రకారం పచ్చడిని పైనంతా పేస్ట్లా పూసి తయారు చేసే ఆ దోశ రాయలసీమ స్పెషల్ అని అఫ్జల్ చెప్పాడు. అంతా బాగానే ఉంది. కానీ అఫ్జల్ ఉదయం పూట ట్రైనింగ్కి వెళ్ళిపోయాక సాయంత్రం అతను తిరిగి వచ్చే వరకు ఏం చేయాలో సాగర్కి పాలు పోవటం లేదు. బోరు కొడుతోంది. సెమిస్టర్ పరీక్షలు అయిపోయాయి కాబట్టి పుస్తకాలు కూడా ఏమీ తెచ్చుకోలేదు. శివాలయంలో ప్రతిరోజు పూజా పునస్కారాలు ఏవీ జరగటం లేదు. శివరాత్రికి మాత్రం చాలా వైభవంగా గుడిని అలంకరించి శివుడికి పూజలు చేస్తారట. రాత్రుళ్ళు సన్యాసులు సాధువులు వచ్చి ఆలయ ప్రాంగణంలో పడుకుంటూ ఉంటారు. సాగర్ కూడా అఫ్జల్తో కలిసి సాధు సన్యాసులకు కొద్దిగా ఎడంగా చాపపరుచుకుని పడుకుంటున్నాడు. ఉదయం పూట అందరూ వెళ్ళిపోయాక కొద్దిసేపు కూర్చుని కవిత్వం రాయటం, ఆ తర్వాత గుళ్ళోని ఒక రాతి స్తంభాన్ని ఆనుకుని కూర్చుని రోడ్డు మీద వచ్చే పోయే జనాలను చూడటం, ఇదే దినచర్య. ఒక్కొక్కసారి సాధువులు ఉదయాన్నే గుడిని వదిలిపెట్టి వెళ్లరు. గుడి ప్రాంగణంలోనే కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రుళ్ళు భంగు తాగి పడుకోవటం వల్ల ఉదయం వాళ్ళ కళ్ళు గాజు గోళీల్లా మెరుస్తూ కనిపిస్తుంటాయి. వాళ్ళు జీవన సాఫల్యత గురించో ఆధ్యాత్మిక సంవాదమో వేద వేదాంతాల గురించో మాట్లాడుకుంటూ ఉంటే వినాలి అన్న సాగర్ కోరిక ఏ రోజూ తీరలేదు. వాళ్ళ మాటలన్నీ గంజాయి దొరికే స్థలాల గురించి, భిక్షాటన వల్ల ఆ రోజు వచ్చిన డబ్బుల గురించి, తిన్న తిండి గురించి, బీడీలు చుట్టల గురించి మాత్రమే మాట్లాడుకునేవారు. వాళ్ళు నిజమైన అర్థంలో సాధువులు సన్యాసులు కాదని మొదటి రోజే సాగర్కి అర్థమైంది. జడలు పెంచుకుని ఒంటి నిండా విభూది పూసుకుని కాషాయ వస్త్రాలు చుట్టుకున్న వాళ్ళ ఆహార్యం, గుడి ప్రాంగణంలో పడుకోవటం, గంజాయి దమ్ము కొడుతూ పాడుకునే పదాలు, ఇవన్నీ వాళ్ళు జీవిక కోసం ఎన్నుకున్న మార్గం తప్ప గమ్యం చేరుకోవటానికి ఎన్నుకున్నది కాదు.
ఆ రోజు ఉదయం పది లోపలే సాధువులందరూ బయటికి వెళ్ళిపోయారు. అఫ్జల్ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు. సాగర్ గుడి మండపంలోని రాతి స్తంభాన్ని ఆనుకుని రోడ్డు వైపుకు చూస్తూ కూర్చున్నాడు. రోడ్డుకి అవతల వైపు వరుసగా సాలేవాళ్ల ఇళ్ళుంటాయి. సాయంకాలం పూట గుడి బయట ఉన్న అరుగు మీద కూర్చుని అఫ్జల్తో పిచ్చాపాటి మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న ఇంట్లో ఇచ్చి సన్నటి అమ్మాయి వాసారాలోకి వచ్చి వీళ్లవైపు ఆసక్తిగా చూసి లోపలికి వెళ్ళిపోవటం గమనించాడు. ఆ అమ్మాయికి పదహారేళ్లకు మించి ఉండవనుకున్నాడు సాగర్. ఆమె కళ్ళ కింద దిగుళ్ళు గూడు కట్టుకుని ఉంటాయి. ముఖంలో ఆ వయసు అమ్మాయిల్లో ఉండే తుళ్ళింత కనిపించదు. దుఃఖ సముద్రాల్ని మోస్తున్నట్టుగా కుంగిపోయి వేదనకు ప్రతిరూపంలా కనిపిస్తుంది. వాళ్ళింట్లోని పెద్దవాళ్లతో పరిచయం చేసుకుని ఆ అమ్మాయి దుఃఖానికి కారణం ఏమిటో కనుక్కోవాలని సాగర్ కోరిక. ఊరికి బయలుదేరి వచ్చే ముందు సంధ్య చెప్పిన మాటలు గుర్తున్నా తనొచ్చి ఆరు రోజులైనా చుట్టుపక్కల ఎవరితో మాట్లాడే సాహసం చేయలేకపోయాడు. చివరికి అఫ్జల్ రూమ్మేట్తో కూడా పొడి పొడి మాటలే మాట్లాడటంతో అతను సాగర్ని పట్టించుకోవటమే మానేశాడు. సాగర్కి కూడా ఇలా అలానే సుఖంగా అనిపించింది. కనీసం ఈ అమ్మాయి కన్నీటి గాథేమిటో తెలుసుకుంటే సంధ్య దగ్గర మార్కులు కొట్టేయచ్చని అతని ఆలోచన. ఎక్కడి నుంచో ఏదో శబ్దం వినొచ్చింది. అది ఎలాంటి శబ్దమో అర్థం కాలేదు. చెవులు రిక్కించి విన్నాడు. బజర్ మోగుతున్నట్టు జ్జ్ అంటూ గుడి లోపల నుంచే వస్తోంది. తల తిప్పి ఎడం వైపున్న ప్రహరీ గోడ వైపు చూశాడు. గోడకు చాలా చోట్ల పగుళ్లున్నాయి. గోడకు రెండు అడుగులు ఎత్తున ఉన్న కంతలోకి పాము సగం దూరి కనిపించింది. నల్లగా ఒంటి మీద తెల్లటి నిలువు చారలతో దాని తోక కంపించినప్పుడల్లా జ్జ్ అన్న శబ్దం వస్తోంది. భయంతో సాగర్ గుండె జారిపోయింది. ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. మెల్లగా లేచి నిలబడ్డాడు. రెండడుగులు ప్రధాన ద్వారం వైపుకు వేశాడు. మళ్ళా భయం. పాముకు చెవులుండవని తాను చదివిన విషయం గుర్తొచ్చింది. గాల్లోంచి తేలొచ్చే శబ్ద తరంగాల్ని దాని చర్మ పొరలు గ్రహించి సమాచారాన్ని మెదడుకు చేరవేయటం వల్ల అది కదలికల్ని పసిగడుతుందని అందులో రాసింది. తన పాదాల శబ్దం పసిగట్టి పాము బయటకొస్తే, తన వెంటపడితే అమ్మో, తను పరిగెత్తను కూడా లేడు కదా. కళ్ళు విప్పార్చి పాము వైపే చూస్తూ మరో రెండు అడుగులు వేశాడు. పాము తోకతో మరోసారి శబ్దం చేసింది. అది కన్నంలోకి సగమే దూరి ఉంది. ఒకవేళ పూర్తిగా దూరలేక కింద పడి తన ఉనికిని గ్రహించి వెంటబడి తరిమితే తన గతేంగాను. సాగర్ మరో రెండు అడుగులు తలుపు వైపుకు వేశాడు. ఇంకో నాలుగు అడుగులు వేస్తే చాలు, గుళ్ళోంచి బయటకొచ్చేస్తాడు. సాగర్ తల తిప్పి పాము వైపు చూశాడు. అది కదలకుండా అదే స్థానంలో ఉంది. ఇప్పుడు తన పాదాల శబ్దం వినవచ్చినా అది తన దాకా చేరుకునే లోపల తను గుడి బయటికి వెళ్ళిపోగలను అన్న నమ్మకం ఏర్పడింది. వీలైనంత వేగంగా నాలుగు అడుగులు వేసి రోడ్డు పైకొచ్చాడు. ఎదురుగా సాలే వాళ్ళ ఇల్లుంది. ఒక అతను వసారాలో కూర్చుని కండెలు చుట్టుకుంటున్నాడు. అతనికి యాభై ఏళ్ల వయసుంటుంది. సాగర్ అతనికి వినిపించేలా పాము పాము అని అరిచాడు. కానీ శబ్దం అతని గొంతు దాటి బయటికి రాలేదు. అతని దృష్టిని మరల్చడం కోసం గట్టిగా చప్పట్లు కొట్టాడు. అతను తల తిప్పి సాగర్ వైపు చూశాడు. అప్పుడు సాగర్ అతనికి వినిపించేలా పాము, లోపల పాముంది అన్నాడు.
ఆ మాట వినగానే పెద్ద దుడ్డు కర్ర తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తాడనుకుంటే నింపాదిగా చేతిలోని కండెల్ని పక్కన సర్దిపెట్టి లేచి నిలబడి ఒళ్ళు విరుచుకున్నాడు. లోపల పూల మొక్కకు పువ్వు పూసింది అని చెప్తే వస్తున్నా ఉండు అనేలాగా తాపిగా నడుచుకుంటూ వచ్చి ఎక్కడప్పా అన్నాడు. సాగర్ చేత్తో చూపిస్తూ అటువైపు గోడ మీద కంతలో అన్నాడు. ఇంకా అతని కళ్ళల్లో భయం నగ్నంగా నర్తిస్తూనే ఉంది. రాప్పా లోపలికి వెళ్దాం అన్నాడు అతను. నేను రాను, నాకు భయం అన్నాడు సాగర్. అతను లోపలికెళ్ళి చూసొచ్చాక అది కట్లపామప్ప, దాని తోక చేసే శబ్దం విన్నావా? ఈ గుళ్ళో ఈ గుళ్ళో అలాంటి పాములు చాలా తిరుగుతుంటాయి. శివుని మెడలో హారంలా ఉండేది పామేగా. శివాలయం వాటికి సొంతిల్లు లాంటిది, అవేమీ చేయవు, కాటేయవు, లోపలికెళ్ళి కూర్చో అన్నాడు. పాము విషకీటకం కదా, ఇది శివాలయం అని మనుషులకు తెలుసు, పాములకు తెలియదు కదా అనుకున్నాడు సాగర్. లోపలికెళ్లకుండా గుడి బయట ఉన్న అరుగు మీద కూర్చున్నాడు. అతను కూడా పక్కన కూర్చుంటూ, అంత భయమైతే ఎలాగప్పా, బుర్ర చల్లబట్టానికి చల్లటి మజ్జిగ పంపించమంటావా అన్నాడు. వద్దండి అన్నాడు సాగర్. అతను తన చదువు గురించి ఊరి గురించి వివరాలు అడుగుతూ చెప్ ఉంటే చెప్తూ ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలనే కుతూహలంతో మీకు ఎంతమంది పిల్లలు అని అడిగాడు. నాకు ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఆడపిల్లే చిన్నది అంటున్న సమయంలో ఆ అమ్మాయి వసారాలోకి వచ్చి సాగర్ వైపు వాళ్ళ నాన్న వైపు ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోయింది. అదే చూపు, సుళ్ళు తిరుగుతున్న సుడిగుండాల్లో పడి కొట్టుకుపోయేటప్పుడు చూసే చూపు. అదిగో అదే నా కూతురు, ఇరవై మూడేళ్లు అంటున్నప్పుడు అతని గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పదహారేళ్ల పిల్లలా కనిపించే ఆ అమ్మాయికి ఇరవై మూడేళ్ల. సాగర్కి ఆశ్చర్యం వేసింది. అది బయటికి కనిపించనీయకుండా ఏం చదివింది అని అడిగాడు. నాలుగో తరగతిలో చదువు ఆపేసిందప్ప. ఒకసారి స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఆసుపత్రికి పిలిచికెళ్ళాం. అప్పుడు తెలిసింది గుండెలో పుట్టుక నుంచే ఏదో లోపం ఉందని, ఎక్కువ కాలం బతకదని చెప్పారప్ప. ఆపరేషన్కి అవకాశం లేని జబ్బట. మందుల మీద ఇప్పటి వరకు లాక్కొచ్చాం. ఇక రెండు మూడేళ్లకు మించి బతుకుతుందన్న ఆశ లేదప్ప. అతను నిశ్శబ్దంగా కన్నీళ్లు కార్చాడు. సాగర్ స్థాణువులా మారిపోయాడు. విధి కొందరి జీవితాలతో ఎంత క్రూరంగా విషం చిమ్ముతుందో, ఆ తండ్రికి తల్లికి ఎంత గుండెకోత. తన చావు అతి సమీపంలో ఉందని తెలిసిన అమ్మాయి మనసులో ఎన్ని కల్లోల సముద్రాలు ఎగిసిపడుతుంటాయో, ఎన్ని కన్నీళ్లు నదులుగా పారించుంటుందో, ఎంత వేదనను గుండెల మీద మోస్తోందో. సాగర్కి కూడా కళ్ళు చెమర్చాయి. సాయంత్రం అఫ్జల్ తిరిగొచ్చే వరకు సాగర్ లోపలికెళ్లకుండా అరుగు మీదే కూర్చున్నాడు. నిజంగానే ఈ గుళ్ళోని పాములు మనల్ని ఏమీ చేయవు. మండపంలో పడుకునే సాధువుల పక్కలో ఒక్కోసారి చుట్టముట్టుకుని పడుకుని కనిపిస్తాయి. ఒకసారి నా దుప్పట్లో కూడా పాము దూరింది తెలుసా అన్నాడు అఫ్జల్. రోజు రాత్రుళ్ళు సాధువులకు ఎడంగా మండపంలో అఫ్జల్తో కలిసి పడుకుంటున్న సాగర్ ఆ రోజు రాత్రి ఎంత బతిమాలినా గదిలోంచి బయటికి రాలేదు. పది రోజులుందామని వచ్చిన సాగర్ మర్నాడు ఉదయమే ఒంగోలుకు ప్రయాణమయ్యాడు. మరో నాలుగు రోజులు సెలవులు ఉన్నాయనగా ఉండిపోమ్మని అఫ్జల్ ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు. త్రోవగుంటలో మూడు రోజులున్నాక తిరిగి విశాఖపట్నం చేరుకున్నాడు. ఇక మొదటి సెమిస్టర్ రిజల్ట్స్ వచ్చాయి. సాగర్కి ఫస్ట్ వచ్చింది, విశ్వనాథం సెకండ్ వచ్చాడు. అనూహ్యంగా కాకినాడ బ్యాచ్ ప్రవర్తనలో మార్పు వచ్చిన విషయం సాగర్ గమనించాడు. వాళ్లతో పాటు ఆ బ్యాచ్తో స్నేహంగా ఉండే రాజుబాబు, ఫణిశేఖర్ లాంటి వాళ్ళు కూడా అతన్ని తమ బద్ధశత్రువుల్లా చూడసాగారు. ఎలాగైనా సరే అతన్ని అవమానించి మానసికంగా హింసించి బలహీనుణ్ణి చేయటం ద్వారా ఫస్ట్ ర్యాంక్ విశ్వనాథానికి వచ్చేలా చేయాలని కంకణం కట్టుకున్నారు. దానికోసం తన తెలివితేటల్ని ఉపయోగించి ప్రణాళికలు తయారు చేసే బాధ్యతను బద్రీ తీసుకున్నాడు. వాటిని ఆచరణలో పెట్టడానికి దుష్ట చతుష్టయం లాంటి రాజుబాబు, ఫణిశేఖర్, కేపీ రామకృష్ణల్ని ఎన్నుకున్నాడు. దుష్టత్వంలో ప్రథమ స్థానంలో నిలిచే రామకృష్ణను మొదట రంగంలోకి దింపారు. అసలే నీచుడు, దుర్మార్గుడు, సంస్కారహీనుడు రామకృష్ణ. అతన్ని రెచ్చగొట్టి నిన్ను మించిన మొనగాడు లేడని పొగిడి ముందుకు నెట్టడంతో రామకృష్ణ మరింత బరితెగించి ప్రవర్తించసాగాడు. సాగర్కి వాళ్ల దుష్ప్రవర్తనల్ని తట్టుకోవడం దుస్సహంగా ఉంది. తను వాళ్ళ నుంచి తప్పించుకుని తిరుగుతున్నా పనిగట్టుకుని తన రూమ్కొచ్చి మనసు గాయపడేలా ఏదో ఒకటని వెళుతున్నాడు రామకృష్ణ. తను బ్యాంకులో దాచిపెట్టుకున్న డబ్బుల్లోంచి కొంత తీసి రెండు జతల బట్టలు కుట్టించుకున్నాడు సాగర్. శనివారం రోజు కొత్త బట్టల్లోంచి తెల్లటి ప్యాంటు, తెల్లటి షర్టు తీసి వేసుకున్నాడు. తెల్లటి సాక్స్ తొడుక్కుని బూట్లు వేసుకున్నాడు. అతనికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. స్వచ్ఛమైన, పవిత్రమైన, నిర్మలమైన మనస్సుకు ప్రతీకలాగా, శాంతికి చిహ్నంలా అలరారే తెలుపు. క్లాస్లో పాఠాలు వింటూనే రామకృష్ణ రాజుబాబు తన వైపు చూసి వెకిలిగా నవ్వటాన్ని గమనించాడు. సాయంత్రం క్లాసులు అయిపోయాక మెల్లగా హాస్టల్ వైపు నడుస్తున్నాడు. అప్పటికే దుష్ట చతుష్టయం ఒక చోట నిలబడి మాట్లాడుకుంటున్నారు. వాళ్లతో పాటు బద్రి, రవిశంకర్ కూడా నిలబడున్నారు. కీడుని శంకించిన సాగర్ తల వంచుకుని వాళ్ళ వైపు చూడకుండా వెళ్ళిపోతూ ఉంటే రామకృష్ణ పలకరించాడు. ఏంటి సాగర్, కొత్త డ్రెస్సా అన్నాడు. సాగర్కి సమాధానం చెప్పక తప్పలేదు. అవును అనేసి మళ్ళా నడక సాగించాడు. బావుంది, ఈ డ్రెస్లో నువ్వు అటు ఇటు ఊగుతూ నడుస్తూ ఉంటే అచ్చం డ్యాన్సింగ్ డాల్లో ఉన్నావు తెలుసా? ముందుకెళ్ళిపోయిన సాగర్కి వినిపించేలా పెద్దగా నవ్వాడు రామకృష్ణ. రాజుబాబు పెద్దగా నవ్వటం వినిపించింది. ఆ వెంటనే ఏయ్ రామకృష్ణ, ఏంటా మాటలు అంటూ రవిశంకర్ గొంతు కూడా వినిపించింది. సాగర్కి చప్పున కళ్ళల్లో నీళ్లూరాయి. తన స్కూల్లో కానీ, శర్మ కాలేజీలో కానీ, సిల్వర్ జూబ్లీ కాలేజీలో కానీ సాటి విద్యార్థులు ఎప్పుడూ తన శారీరక వైకల్యాన్ని ఎగతాళి చేస్తూ మాట్లాడలేదు.
పల్లెటూరులో సీను లాంటి వాళ్ళు అలా ప్రవర్తించడానికి కారణం చదువు సంధ్య లేకుండా జులాయిగా తిరగటమే అనుకునేవాడు. చదువు వల్ల సంస్కారం అలవడుతుందని, తద్వారా వాళ్ళ ప్రవర్తనలో సచ్చీలత కనపడుతుందని ఇప్పటి వరకు నమ్ముతూ వచ్చాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ పీజీ చదివే విద్యార్థులు తన అవిటితనాన్ని గేలి చేస్తూ ఉంటే గుండెల్లో చురకత్తులతో కసకస పొడుస్తున్నంత బాధగా అనిపించింది. రూమ్కెళ్ళినా సరే రామకృష్ణ మాటలు, రాజ్బాబు ఎగతాళి నవ్వులు గుర్తొచ్చి అసహనంగా అనిపించి బయటకు వచ్చేశాడు. ఎక్కడికెళ్లాలో తెలియలేదు. లైబ్రరీలోకి వెళ్ళి కొద్దిసేపు ఏవో మ్యాగజైన్లు తిరగేశాడు. మనసు వాటి మీద కూడా లగ్నం కావటం లేదు. సంధ్య గుర్తొచ్చింది. తన గాయాల మీద వెన్న రాసి సేద తీర్చగల శక్తి ఆప్యాయత నిండిన ఆమె మాటల్లో ఉంటుందని తనకు తెలుసు. కానీ వెళ్ళాలనిపించలేదు. మనకెదురైన అవమానాలు, అప్పులు, రోగాలు, మోసపోటాలు ఎవరికీ చెప్పకూడదని కదా తనెక్కడో చదివాడు. ఆడిటోరియం వైపుకు నడిచాడు. సమయం ఏడు కావస్తోంది. లోపల ఏదో సభ జరుగుతున్నట్టుంది. దాదాపు ముప్పావు వంతు కుర్చీలు సభికులతో నిండిపోయి ఉన్నాయి. అన్యమనస్కంగానే సాగర్ లోనికెళ్ళి ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు ముఖ్య అతిథి psychology head of the department మాట్లాడతారు అని వేదిక మీద ఉన్న తను మైక్లో చెప్పాడు. ఫుల్ సూట్ వేసుకుని ఉన్న వ్యక్తి పోడియం దగ్గరకు వచ్చి మాట్లాడటం ప్రారంభించాడు. అనర్గళంగా ప్రవహిస్తున్న మాటలు చాలా ఉత్తేజకరంగా, భావోద్వేగంగా మాట్లాడుతున్నాడు. ఆడిటోరియంలో కూర్చుని ఉన్న సభికుల్ని, ముఖ్యంగా విద్యార్థుల్ని ప్రభావితం చేసేలా ప్రసంగిస్తున్నాడు. అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటే వాళ్ళు చనిపోయే క్షణం వరకు మనం చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకుంటారు. మనిషిగా పుట్టినందుకు సాటి మనిషి మీద పిడికెడు సానుభూతి కూడా చూపకపోతే ఇక జీవితానికి అర్థమేముంటుంది? పేదవాళ్ళని, అన్నార్తులని, అభాగ్యులని ఆదుకోవటం మన కర్తవ్యం. నేను చాలామంది పేద విద్యార్థుల్ని చదివించాను, చదివిస్తున్నాను. నేను చేస్తున్న సాయాన్ని పది మందికి చెప్పుకోవటం నాకు ఇష్టం ఉండదు. అన్నీ గుప్తదానాలే చేస్తాను. కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి తెలియకూడదు అనేది నా సిద్ధాంతం. అందరూ చప్పట్లు కొట్టారు. సాగర్ పక్కన కూర్చునున్న యువకుడు కోపంతో ఏదో బూతు తిట్టడం వినిపించింది. అంత మంచిగా మాట్లాడుతున్న ఆదర్శ వ్యక్తిని అలా తిడుతున్నందుకు సాగర్ కోపం వచ్చింది. ఎందుకు తిడుతున్నావు? ఆయన మంచి విషయాలే చెప్తున్నాడుగా అన్నాడు. సాగర్ కూడా యూనివర్సిటీలో ఫిజిక్స్ స్టూడెంట్ అని తెలుసుకున్నాక చెప్పడానికే ఉంది, ఎన్ని ఆదర్శాలైనా వల్లించచ్చు, ఆచరణలో చూపించాలిగా అన్నాడు అతను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you. అలాగే ఒక మేడం గారు మీరు చదువుతున్నారు, దీన్ని కంటిన్యూ చేయండి అని చెప్పని నిన్న మెసేజ్ పెట్టారు. నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే అందరి ప్రతిస్పందన అలా ఉంటే ఆ అంగవైకల్యం ఉన్న అబ్బాయి జీవితంతో ఎలా పోరాడుతున్నాడో తెలుస్తుంది. Thank you, thank you very much.